హాయ్ అండి, ఈరోజైతే గుడ్డు కూర చేస్తున్నానండి. ఉడకబెట్టిన గుడ్లు కూర ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాణలి పెట్టి, అలాగే దాంట్లో నూనె పోసి, నూనె వేడైనాక ఉల్లిగడ్డలు, టమోటా పండ్లు కొంచెం మనం దూర దూరగా వేయించుకోవాలండి. అది వేయించుకుంటే మనకి కొంచెం మగ్గిన తర్వాత మనకి చాలా టేస్టీగా ఉంటుంది పేస్ట్ చేసుకుంటే. అంటే గుడ్డు కూర చేయడం అందరికీ వచ్చు, కానీ నేను కొంచెం వెరైటీగా చేస్తున్నా, అందుకనే చెప్తున్నా. మనం ఏదన్నా కొంచెం వెరైటీగా చేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకని. ఉడకబెట్టిన గుడ్లు కొందరు ఉడకబెట్టినా తినరు సరిగ్గా. ఇట్లా కూర చేసుకొని తింటే పిల్లలైనా బాగా కడుపు నిండా తింటారు కదా, అందుకని. ప్రతిరోజు గుడ్డు తినాలి కదండి. అప్పుడు మనకి గుడ్డు ఇట్లా కర్రీ చేసినామనుకో పిల్లలు కడుపు నిండా తినేస్తారు. అలాగే గుడ్లు ఉడకబెట్టినవి కొంచెం మనం మధ్యలో కట్ చేసి కొద్దిగా ఆడాడ కాటు పెట్టేసి మనం నూనెలో వేయించుకోవాలి కొంచెము. మరి ఎక్కువ వేయించకూడదు, ఒక లైట్గా వేయించాలంతే. లైట్గా వేయించితే మనకి గుడ్డు చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే నేను గుడ్లు అయితే కట్ చేసి వేయించుతున్నానండి. మనం స్లో నూనెలో పెట్టుకోవాలి మంట, మనం పెద్దగా పెడితే మాడిపోతుంది కదా బాల, అందుకని స్లోలో మంట పెట్టుకొని చిన్నగా కొద్దిగా వేయించుకోవాలి. మరి ఎక్కువ ఏగనేయకూడదు. ఎక్కువ ఏగనిస్తే మనకి తిన్నా కానీ తొందరగా అరిగిపోదండి. గుడ్డు ఎప్పుడు ఎక్కువ ఏగకూడదు, లైట్గానే ఏగాలి. మనకి ఏగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసి మనకి ఆ ఆయిల్లోనే, ఆయిల్ వేడిగా ఉంది కదా, మనం ఇందాక చేసినది ఉంది కదా టమాటా పండ్లు ఉల్లిగడ్డలు వేయించిన పేస్టు, ఆ పేస్ట్ వేసేద్దామండి. వేసి బాగా మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగితే మనకి కూర చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా తర్వాతకి మనకు ఉల్లిగడ్డలు అవసరం లేదు, దీంట్లో ఉల్లిగడ్డలు టమాటాలు ఉన్నాయి కదా, అందుకని. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు దాంట్లోకి యాడ్ చేయాలండి.
కారం కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే తినలేరు కదా, అందుకని కొంచెం కారం, కొద్దిగా పసుపు, ఉప్పు కంపల్సరీ వేసుకొని మనం బాగా కలిపి మగ్గబెట్టాలి. నేను ఆల్రెడీ గుడ్డుని తినేదైతే నేను షార్ట్ వీడియోలో చూపించినానండి, చూడండి. ఇది పెద్ద వీడియో, చేసేది కర్రీ చేసేది కూడా వీడియో పెట్టాను. ఇలా బాగా వేగిన తర్వాత అలాగే కొంచెము కొత్తిమీర అల్లం పేస్ట్ చేసినానండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం కొంచెం అంటే కొద్దిగానే కొంచెం మనకు ఉడకాలి కదా, అందుకని కొంచెం నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేస్తే మనకి ఆ కూర అనేది బాగా గ్రేవీగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనం గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి కదా, అందులోకి వేసేద్దాం. కాసేపు మూత పెట్టి ఉడికించుకొని ఆ తర్వాత ఇంకా గుడ్లు వేసేద్దామండి. ఇప్పుడైతే గుడ్లు వేస్తే మనకి కూర అయిపోయినట్లనే. ఇంకా ఇలా గుడ్డు వేయాలి. మనకి గ్రేవీ అన్నం లేక వస్తుంది, చపాతీ లేక వస్తుంది, రొట్టె లేక వస్తుంది. అలాగే ఇంకా గుడ్డు కూడా చాలా బాగుంటుంది, గుడ్డు వేసి ఉడకబెట్టినాం కాబట్టి. మనకి కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కాసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మనం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేద్దాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. తినని వాళ్ళు కూడా గుడ్డు ఈజీగా తినేస్తారు ఇలా చేసి పెట్టినామంటే మనము. చిన్నపిల్లలు కూడా తినచ్చండి, కూర బాగా తినిపిద్ది అవుతుంది పిల్లలకి. మా వీడియోని చాలా బాగా చూస్తున్నారు, ఇలాగే వీడియో చూడండి. నేను వంటలు కూడా చేసి చూపిస్తాను, అలాగే మంచి మంచి వంటలు నేను చేసినట్టు కూడా వీడియో పెడుతూ ఉంటాను, చూడండి. మా ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి మరి చాలా చాలా thanks అండి. ఇలాగే చూడండి, ఇలాగే చూస్తూ ఉంటే మేము మంచి మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, వంటల వీడియోస్ అలాగే ఫుడ్ వీడియోస్. మనకి కూర అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర ధనియాల పొడి వేసుకుంటే అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. వేడి వేడి అన్నం లేకి వేడి వేడి కూర వేసుకొని తింటే అదిరిపోతుంది. ఇప్పుడు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.